హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజంటే చాలా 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 ఇష్టమైన వీడియో ఇది మనకి. అడీనియము మీరు గార్డెన్స్లో ఒకటి కానీ రెండు కానీ పెంచుకుంటారు ఎప్పుడైనా కదా. కానీ ఈ గార్డెన్ ఇప్పుడు మీకు చూపించబోయే గార్డెన్, మనం చూడబోయే గార్డెన్ అడీనియం తోట అని చెప్పొచ్చు అనమాట. అసలు అడీనియం ప్రపంచం ఎవరైనా మనం గార్డెన్స్లో ఒక మొక్క లేదా ఒక 4 మొక్కలు, మరీ ఇంట్రెస్ట్ ఉంటే 10 ఒక 10 వరకు పెంచగలం, అవును కదా. కానీ ఈ మేడం గారింట్లో అయితే మనకి అసలు వందల కొద్దీ, దగ్గర దగ్గరగా ఒక 350 మొక్కల వరకు ఉన్నాయంటే మీరు ఆశ్చర్యపోరు, అన్ని ఉన్నాయి అన్నమాట. అసలు కన్ను తిప్పుకోకుండా చూడొచ్చు, అంత బాగుంటుంది. నర్సరీలాగా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది వీళ్ళ గార్డెన్. మేడం వాళ్ళది ఎక్కడ ఏంటి అనేది వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూడండి, అసలు చాలా ఆశ్చర్యపోతారనమాట. అన్ని వెరైటీస్ మనకి నర్సరీలో కూడా దొరకవండి, అన్ని వెరైటీస్. ఈ వీడియోస్ని టీవీ ఛానల్స్ వాళ్ళు కూడా కవర్ చేశారు అంటే అసలు ఎంతలా ఉంటుంది అనేది గార్డెన్ మీరు ఊహించవచ్చు. అయితే ఇప్పుడైతే మనం మేడం వాళ్ళ గార్డెన్లోకి వెళ్ళి చూసేద్దాం. వచ్చేయండి నాతో పాటు మీరు.
మీరు ఎప్పుడు ఎక్కడ ఎవ్వరూ చూడనటువంటి ఒక కొత్త ప్రపంచం, అడీనియం ప్రపంచానికి ఇప్పుడు తీసుకొచ్చేసాను చూడండి. ఎక్కడ రెప్ప వాల్చకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, ఎక్కడైనా రెప్ప వాల్చారంటే ఒక మొక్కను మీరు మిస్ అయినట్టే. అన్ని మొక్కలు ఉన్నాయి, టోటల్గా 350 అబౌవ్. ఇది ఎక్కడ అంటే కృష్ణా డిస్టిక్ మొవ్వ మండలంలో ఉందండి. శివరాణి గారు, సాయి ప్రసాద్ గారుల మిద్దె తోటలో కొలువు తీరి ఉన్నాయి 350 అడీనియమ్స్. ఓన్లీ టెర్రస్ గార్డెన్ మీద అడీనియమ్స్ మాత్రమే పెంచుతున్నారు శివరాణి గారు. అలాగే కింద అయితే ఆర్నమెంటల్ డెకరేషన్ ఇలా రకరకాల మొక్కలైతే ఉంటాయి, అవి కూడా కొన్ని చూపిస్తాను. ఇవైతే చూడండి, చూస్తుంటే నా మనసుకైతే అబ్బా ఈ జన్మకి ఇంకేం కావాలి అనిపించేలాగా ఉందన్నమాట. అంతలా ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే. మీకు ఎలా ఉందనిపిస్తుంది చెప్పండి? బాగుంది కదా. శివరాణి గారు ఎంత మనసు పెట్టి వీటిని పెంచారు అనేది వీటి అందంలో, వీటి ఆనందంలో తెలుస్తుంది. ఎంత ఆనందంగా ఉన్నాయో చూసారా పువ్వులైతే. ఇవి మనం చూస్తుంది ఒక్క వంతు మాత్రమే. టోటల్ 4 వంతులు పువ్వులుంటే అసలు ఆ ప్రపంచం ఇంకెలా ఉంటుంది ఊహించండి. నేనైతే అబ్బబ్బబ్బా అనిపిస్తుంది అనమాట నాకైతే. మీకు ఎలా ఉంది చెప్పండి, కామెంట్లో మెన్షన్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నారు చూడండి వీడియోలో సాయి ప్రసాద్ గారు, శివరాణి గారు, వీరి మిద్దె తోటేనండి ఇది. అసలు ఇలా షేప్ రావాలన్నా కూడా మొక్కకి మంచి మంచి షేప్లు తీసుకురావచ్చు అనమాట. రావాలంటే స్పెషల్గా మనం దీనికి ఒక థ్రెడ్తో ఇలా షేప్ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి టోటల్ వర్క్ శివరాణి గారే చూసుకుంటారండి. శివరాణి గారితో కొన్ని విషయాలు నేను మాట్లాడినప్పుడు ఇవి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి, ఏమేమి ఎరువులు ఇస్తున్నారు, ఇవన్నీ టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రతి కాండం చూస్తున్నారు కదా, different different varieties, different different shapes, అలాగే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ఫ్లవర్స్. వీటి అందం అసలు చెప్పనలవి కాదనమాట, అంతలా ఉన్నాయి ఇక్కడ గార్డెన్లో. ఎక్కడ మిస్ అవ్వకండి మీరు. ఎక్కడైనా మిస్ అయ్యారు అంటే మళ్ళీ ఎక్కడా కనపడవన్నమాట. ఇలా మీ గార్డెన్లో వీడియోస్ కూడా మీ గార్డెన్లో ఉన్న ప్రతి మొక్క మన యూట్యూబ్ ఛానల్లో మీరు చూపించాలి అనుకుంటే మనకి ఇక్కడ స్క్రీన్ మీద నంబర్ ఇస్తున్నాను చూశారు కదా, ఈ నంబర్కి కాల్ చేయండి. మీ గార్డెన్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసేలాగా నేను చూస్తాను. మన ఫ్రెండ్స్ అందరికీ కూడా మీ వీడియో షేర్ చేయడానికి అవుతుంది. ఎవరైతే గార్డెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారో వారందరూ వాళ్ళ మొక్కలు కానీ, వాళ్ళ ఈల్డింగ్ తీసుకోవడం కానీ, పెంచే విధానం కానీ ఇవన్నీ కూడా వీడియోస్ రూపంలో చూపించాలి అనుకుంటారు. అందరికీ ఇది సాధ్యం కాదు కాబట్టి నాకు మీరు కాల్ చేశారు అంటే ఖచ్చితంగా మీ వీడియో నేను అందరికీ రీచ్ అయ్యేలాగా ప్లాన్ చేస్తాను. ఇక్కడైతే చూసారా ఎంత బాగుందో, మెజంతా పింక్ అనమాట. అసలు అదిరిపోయిందనమాట. ఏ పువ్వుకు ఆ పువ్వే అన్నట్టు ఉందనమాట. ఇంతలా మెయింటైన్ చేయగలిగారు అంటే ఎంత మనసు పెట్టి చేసుంటారు శివరాణి గారు, ఊహించండి. అలాగే దీనికి మెయింటెనెన్స్ ఎలా ఏంటి అన్నప్పుడు మనకి శాండ్ ఎక్కువ కావాల్సి ఉంటుందండి అడీనియమ్స్కి. 60% వరకు శాండ్, 20% వరకు కోకోపిట్, ఒక 20% వరకు కంపోస్ట్, ఏదైనా కంపోస్టు అలా మనం దీనికి యూస్ చేయాల్సి ఉంటుంది. అప్పుడప్పుడు కుండీ సైజు మారుస్తూ ఉండాలండి. మార్చే టైంలో ఇలా నేను స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా ఎక్కడ మనకి వేరు వ్యవస్థ దెబ్బతినకుండా, డిస్టర్బ్ అవ్వకుండా పార్ట్ అనేది మార్చుకోవాల్సి ఉంటుంది. పార్ట్ ఎందుకు మార్చుకోవాలి అంటారా? మనకి ఎప్పటికప్పుడే అడీనియం అనేది పెరుగుతూ ఉంటుంది. కింద కాండం దగ్గర ఒక బాల్ లాగా ఏర్పడుతుంది. అది ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటుంది కాబట్టి పెరిగే టైంలో మనం చూసుకొని పార్ట్ అనేది ఇంకొక పార్ట్లోకి రీపార్ట్ చేసుకుంటూ ఉండాలి. అడీనియంకి యాక్చువల్గా మనకి బోన్సాయి వెరైటీ పార్ట్స్ ఉంటాయి చూసారా, అదైతే అంటే మంచి లుక్ వస్తుందన్నమాట. అలాంటి పార్ట్లు సపరేట్గా ఉంటాయి అడీనియమ్స్కి. వాటిల్లో మనం చుట్టూ ఒక 3 ఇంచెస్ వరకు గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలి ఏ పార్ట్లోకి మార్చుకునేటప్పుడైనా కూడా. అలాగే మనం ఈ విధంగా కంపోస్ట్ అనేది మిక్స్ చేసుకొని మొక్క పెట్టుకుంటే చాలా చక్కగా ఎదుగుతుంది. అలాగే ఎన్ని పూలు వస్తున్నాయి, ఏమేమి ఇస్తున్నారు అని అడిగినప్పుడు డిఏపి, ఎన్పికే ఇలాంటివి ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా మనము 1 by 1 అంటే 15 డేస్కి ఒకసారి ఇచ్చుకుంటే సరిపోతుందని చెప్పి చెప్పారనమాట. ఇవి ఆర్గానిక్ టైప్లో కూడా మనకు బయట బజార్లో దొరుకుతూ ఉన్నాయి, అవి తెచ్చుకొని ఇచ్చుకుంటే సరిపోతుందండి.
అలాగే మనం అప్పుడప్పుడు కటింగ్ చేయాల్సి ఉంటుంది. అది ఎప్పుడు చేయాలి అని అడిగినప్పుడు ప్రూనింగ్ అనేది మనకి ఫిబ్రవరి మార్చి నెలల్లో చేయాల్సి ఉంటుందంటండి. ఈ ప్రూనింగ్ చేసినప్పుడు స్టెమ్ దగ్గర మనకి ఏ విధమైన ఇన్ఫెక్షన్ సోకకుండా, అలాగే ఈ స్టెమ్లో నుంచి వాటర్ కిందకి వెళ్ళిపోయి కాండం కుళ్ళిపోకుండా ఉండడానికి సాఫ్ అని చెప్పేసి ఫంగిసైడ్ ఒకటి దొరుకుతుంది. ఆ ఫంగిసైడ్ని మనం వాటర్లో థిక్గా కలిపి అక్కడెక్కడైతే స్టెమ్ కట్ చేసామో అక్కడ మొత్తంగా కవర్ చేసేలాగా పూసామనుకోండి, అప్పుడు ఏ విధమైన ఇన్ఫెక్షను చెట్టుకు సోకకుండా చెట్టు చాలా సేఫ్గా ఉంటుందన్నమాట. మనం పాటు వేరే వేరే కుండీలో కూడా మార్చినప్పుడు రూట్ వ్యవస్థ ఏమన్నా ప్రాబ్లం అయిందా ఏంటనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. అప్పుడు రూట్ వ్యవస్థ ఏదైనా బ్రౌన్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ ఉంది అంటే కంపల్సరిగా రూట్కి ఇన్ఫెక్షన్ ఉన్నట్టు మనం ఒకసారి ఆలోచించుకొని అప్పుడు కూడా సాఫ్ వాటర్లో కలుపుకొని మనం మొక్కలకి ఇచ్చుకున్నట్లయితే రూట్ వ్యవస్థ దెబ్బతినకుండా ఉంటుంది. ఇక్కడ షేప్ చూసారు ఎంత అందంగా ఉందో, ఎంత బుషీగా ఉందో మొక్క అనేది. అలా ప్రతిసారి కూడా స్టెమ్ కటింగ్లు చేసుకున్నప్పుడు కానీ ఇలా ప్రూనింగ్లు చేసేటప్పుడు కానీ చాలా జాగ్రత్త తీసుకుంటూ మనం ఇన్ఫెక్షన్ సోకకుండా చేసుకోవచ్చు. ఆ సేఫ్ అనేది మన దగ్గర లేదు అనుకున్నప్పుడు పసుపు అయినా అక్కడ అద్దితే సరిపోతుందన్నమాట. ఏ విధమైన ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. ఈ అడీనియమ్స్ ఏమైనా పెస్ట్ అటాక్ అవుతాయా అని అడిగినప్పుడు చిన్ని చిన్ని పెస్ట్లు వస్తాయి అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఆ చిన్ని చిన్నవి నార్మల్గా జనరల్గా వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతాయి వాటంతట అవి. వాటి గురించి మనం పెద్ద వర్రీ అవ్వాల్సింది ఏం లేదు. కాకపోతే మనం అడీనియం మొక్కలన్నీ కూడా మందారం, వంగ, టమాటా ఇలాంటి మొక్కలన్నీ ఉంటాయి చూసారా, వీటికి దగ్గరగా ఎప్పుడూ కూడా పెట్టుకోకూడదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకున్న మొక్కలన్నిటికీ కూడా రెగ్యులర్గా పెస్ట్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది. వాటి పక్కనే ఇవి ఉండడం వలన వెంటనే వీటికి అటాక్ అయిందంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తాయి. కాబట్టి మనం అడీనియం అనేది సపరేట్గా పెంచుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ మాట గుర్తుపెట్టుకోండి మీరు. అలాగే మనం అడీనియమ్స్ని ఎలా ప్రాపగేషన్ చేసుకోవచ్చు అన్నప్పుడు మనం విత్తనాల ద్వారా కూడా పెంచుకోవచ్చు. వీటిని విత్తనాలు ఎలా వస్తాయి అంటే మనకి వీటి కటింగ్ ద్వారా వస్తాయి, కాయల ద్వారా వస్తాయి అన్నమాట. కాయలు అనేది బాగా ఎండిపోయిన దాకా చెట్టు నుంచామనుకోండి పగిలిపోయి గాల్లో అలా ఎగిరిపోతూ ఉంటాయి, అంత తేలిగ్గా ఉంటాయి వీటి విత్తనాలు. అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే తీసి స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట, ఎండలో పెట్టుకొని. లేదంటేనేమో దారం కట్టామనుకోండి కాయకి, అది మనకి చాలా జాగ్రత్తగా ఉంటుంది, కాయ పగలకుండా ఉంటుంది పూర్తిగా ఎండినప్పుడు కూడా. ఈ పద్ధతిలో మనం ప్రాపగేషన్ చేసుకోవచ్చు. ఇంకొక పద్ధతి, ఈ కటింగ్ మొక్క నుంచి కటింగ్ తీసుకొని అది దాని ద్వారా కూడా ప్రాపగేషన్ చేసుకోవచ్చు. ఇంకొక విధానం ఏంటి అంటే దీన్ని గ్రాఫ్టింగ్ పద్ధతిలో కూడా మొక్కని పెంచుకోవచ్చు. ఎలా అంటే మనం ఏదైనా వేరే మొక్క అంటే వేరే అడీనియం కలర్స్లో ఉండేవి కటింగ్ తీసుకొచ్చేసి దీనికి 8 ఇంచెస్ నేల మీద నుంచి 8 ఇంచెస్ మొక్క పెరిగిన తర్వాత అక్కడ కట్ చేసి కొంచెంగా ఓపెన్ చేసి పైన కొమ్మని ఇందులోకి ఇన్సర్ట్ చేసేసి అక్కడ బాగా థ్రెడ్ కానీ టేప్తో కానీ టేప్ చేసేసేయాలి గాలి పోకుండా. చేసిన తర్వాత ఏదైనా కవర్తో కవర్ చేసేసి నీట్గా గట్టిగా కట్టేసేయాలి. అక్కడ కట్టేసిన తర్వాత మంచిగా గ్రాఫ్టింగ్ అవుతుంది. మనకి 2 వేరియేషన్స్లో ఫ్లవర్స్ అనేది ఒకే మొక్కకు రావడం జరుగుతుంది. ఇలా గ్రాఫ్టింగ్ విధానం 2-3 రకాలుగా ఉంటుంది, అది తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడైతే నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి మనం. ఎప్పుడైనా కూడా నీరు మనకి అడీనియం కుండీలో నిల్వ ఉండకుండా చూసుకోవాలి. నీరు నిలబడింది అంటే కింద ఉన్న స్టెమ్ ఉంటుంది చూసారా, కాండంలాగా, అది కుళ్ళిపోతుందన్నమాట. కింద కంపల్సరిగా దుంప అనేది పెరుగుతూ ఉంటుంది. దుంప పెరిగే విధానంలో కూడా అడీనియమ్స్కి కొత్త అందం వస్తుందన్నమాట అడీనియం మొక్కకి. అలా నీరు నిల్వ ఉండకుండా ఒకటి చూసుకోవాలి. డ్రైన్ హోల్ కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. నీరు 2 రోజులకు ఒక రోజు ఇస్తే సరిపోతుందన్నమాట. మనం యాక్చువల్గా 2 రోజులకు ఒక రోజు ఇస్తే సరిపోతుంది.
డిఫరెంట్ డిఫరెంట్ షేపుల్లో మనం అడీనియం కాండంకైతే మనం షేప్లు తీసుకురావచ్చు. ఈ టోటల్ వర్క్ అంతా కూడా శివరాణి గారు మాత్రమే చేసుకుంటారు. మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది చూసారా ఎంత నీట్గా ఉందో గార్డెన్ అయితే, అసలు చాలా ఎక్స్ట్రాఆర్డినరీగా ఉంది, అదిరిపోయిందనమాట. అసలు గార్డెన్ కానీ మొక్కలు కానీ మొక్కలకున్న షేపులు కానీ ఉన్న ఫ్లవర్స్ కానీ మీరందరూ ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా నేను ఇలా డీటెయిల్స్ ఎందుకు చెప్తున్నాను అంటే, ఇలా మనం కూడా పెంచుకోవాలంటే ఎలా బా డీటెయిల్స్ తెలియదు కదా మనకి అనుకుంటారు కదా కొంతమంది ఫ్రెండ్స్, వారి కోసమే డీటెయిల్స్ నేను ప్రత్యేకంగా చెప్తున్నాను. అలాగే పెంచాలి అనుకునే ప్రతి ఒక్కరికి ఇంకొక విషయం, అడీనియం పెంచడం అనేది చాలా సులువైన పని అండి. మిగిలిన మొక్కలతో పోల్చుకుంటే అడీనియం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అలా మనం చూసిన కలర్ అంతా కూడా గ్రాఫ్టింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా రకరకాల షేప్లు, రకరకాల గ్రాఫ్టింగ్స్, ఎక్స్పెరిమెంట్లు బోల్డ్ అని శివరాణి గారు ఎప్పటికప్పుడే చేస్తూ ఉంటా అని చెప్పారండి. ఇక్కడైతే మనకి బోగన్విలియా కనిపిస్తుంది చూసారా, కాగితం పూలు అంటారు మనకి. ఇవి కూడా మనకి కటింగ్స్ ద్వారానే ప్రాపగేషన్ చేశారు. అలాగే యుఫోర్బియా అని ఇక్కడ రకరకాల ఫ్లవర్స్ కనపడుతున్నాయి చూసారా, ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ ఫ్లవర్స్ అనమాట, డెకరేషన్ కోసం యూజ్ చేసినవి. ఇవన్నీ కూడా ఎంత అందంగా ఉన్నాయి, ఎంత బాగా అమర్చుకున్నారు శివరాణి గారు చూసారా. ఈ మెయింటెనెన్స్ చేయటం అంటే మాటలు కాదండి, బోల్డ్ అని మొక్కలు ఉన్నాయి, అసలు చెప్పలేమన్నమాట. అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
ఇదంతా కూడా కింద కింద నేల మీద ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా చాలా డెకరేషన్, ఆర్నమెంటల్, బోగన్ విలియాలు ఇవన్నీ ఉన్నాయి. వీటితో పాటు ఇక్కడ మనకు కనిపిస్తుంది చూసారా, డ్రాగన్ ఫ్రూట్, మంచి రెడ్ వెరైటీ, మంచి టేస్టీగా ఉంటుందంట. లాస్ట్ సీజన్లో అయితే 150 అబోవ్ ఒకేసారి ఫ్రూటింగ్ అనేది వచ్చిందని చెప్పారనమాట. ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నారు శివరాణి గారు గార్డెన్ అయితే. మనం కూడా ఇదే విధంగా మెయింటైన్ చేసుకుంటే మంచి ఈల్డింగ్ అనేది తీసుకోవచ్చు. మనం ఎంత బాగా పిల్లల్లాగా సాక్కుంటూ ఉంటామో మొక్కల్ని, అలా మనకి రిటర్న్ గిఫ్ట్స్ అనేది మొక్కలు మనకి ఇస్తాయి రిటర్న్లో. అది నేను మెయిన్ చెప్పబోయేది మీ అందరికీ కూడా. ఇక్కడ బోగన్ విలియాలు అయితే రకరకాలు ఉన్నాయి కదండి. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను, మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను వీడియోని. ఇంకొక మంచి వీడియో తప్పకుండా శివరాణి గారి దగ్గర నుంచి ఇస్తాను మీకు. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇంత మంచి వీడియో అందరూ కూడా చూడాలి కదా, మన ఫ్రెండ్స్ కూడా. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోలు మీకు పంపిస్తూనే ఉంటాను నేను. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా డెకరేషన్ ప్లాంట్స్ అన్నమాట. చాలా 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 అందాన్ని ఇచ్చాయి. అసలు ఎంత బాగున్నాయో. నాకైతే వీడియో బాగుంది, మీకు ఎలా ఉందని కామెంట్లో.